ప్రభుత్వం చేపట్టిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా చిల్లకూరు గ్రామం నందు పెంచలకోన ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ తానంకి నానాజీతో కలిసి రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు కలిసి ఎప్పటి నుంచో గ్రామాల్లో చాలా సమస్యలు ఉంటాయి, అవి భూ సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి కార్యక్రమం. చిలకూరులో చూసుకుంటే మొత్తం పేదవాళ్ళ భూమి అంతా కూడా పెద్దవాళ్ళ దగ్గర ఉంది. మనం అడిగితే మనల్ని కొట్టి కొట్టించడము, లేదా కేసులు పెట్టించడము, రకరకాల బాధలు పడిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం మీ అందరూ కూడా. మేము చెప్పేది ఒకటే, మీరు ధైర్యంగా మీ భూములు ఎవరైతే ఆక్యుపై చేశారో మీరు ఒక అర్జీ రూపంలో మా సబ్ కలెక్టర్ గారికి ఇస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందువల్లంటే ఇంత ముందులా కాదమ్మా, ముక్కుబడిగా మాత్రం ఈ సభలు కాదు, ఖచ్చితంగా పని జరిగే విధంగానే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు కాబట్టి మీ అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. రెవెన్యూ సదస్సులు పెట్టడం అనేది తమాషా విషయం కాదు, ఆషామాషి విషయం కాదు. ఎందువల్లంటే మీ యొక్క భూములు, పేదల భూములు మొత్తం పెద్దవాళ్ళు ఈడ ఆక్యుపై చేసిన విషయాన్ని కూడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మన తాతలు మన నాన్నలు ఒక పదివేలు అప్పు తీసుకుంటే దానికి వడ్డీ కట్టలేక అదే ఒక లక్ష అయింది, పది లక్షలు అయినాయని చెప్పి మన భూములంతా కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే కొన్ని అడంగల్లో కూడా మారిపోయి ఉంటాయి వాళ్ళ పేర్లు, కొన్ని మాత్రం మారి ఉండవు. కాబట్టి ఈ రెవెన్యూ సదస్సుల్లో ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందో, ఎవరెవరు గవర్నమెంట్ ల్యాండ్ని ఇల్లీగల్గా ఆక్యుపై చేస్తున్నారో అవన్నీ కూడా బయట తీస్తే తప్ప ఈ సదస్సులకి పూర్తి అర్థం ఉండదని చెప్పి మా ఎంఆర్ఓ గారికి అలాగే రెవెన్యూ స్టాఫ్కి తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ధైర్యంగా యూత్ ఉన్నారు ఇక్కడ, అందరికీ తెలియజేస్తున్నాను నాయన, ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే మీరు ఇంకా ఎప్పుడు కూడా మీ భూమి మీకు రాదు. కాబట్టి ధైర్యంగా ఇవ్వండి. గవర్నమెంట్ అదే నిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు పేదలకంతా చెప్పన్నారు. ఖచ్చితంగా పేదవాళ్ళు ఈ విషయం రాజీ అవ్వద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒక వేదిక మీద ఉన్న నాయకులు కూడా మీ భూములు ఎవరైనా ఆగుపోయి చేస్తుంటే మీరే మొహమాట పడబడలేదు, సింపుల్గా ఒక అర్జీ మన సబ్ కలెక్టర్ గారికి ఇవ్వమని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతున్నా. ఎందువల్లంటే మీరందరూ ఓట్లేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినారు. అలాగే మీరందరూ దయపట్టి నాకు ఓట్లు వేసిన తర్వాత నేను కూడా మీ దయ వల్ల ఎమ్మెల్యేగా రెండోసారి కూడా ఎన్నికైనా దానికి కారణం పేదవాళ్ళని నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి పేదవాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఎక్కడో పేపర్లో రాసి ఆ భూమి ఆయన ఆగిపోయి ఈయన ఆగిపోయి చేశాడు అనేటువంటి పేపరు మిత్రులు కానీ తెలియజేస్తున్న విలేకరులందరికీ, అయ్యా మీ దృష్టిలో ఈ మండలంలో ఎవరెవరు ఏ భూమిని ఆగిపోయి చేశారో స్పష్టంగా ఇప్పుడు ఈ టైంలో మీరు రాయాలా.
ఇది రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి కాబట్టి ఈ టైంలో ఏ ఊర్లో ఈ యొక్క రెవెన్యూ సదస్సు ఉంటుందో ముందు రోజు మీరు పేపర్ కటింగ్స్ కన్నా పేపర్లో వేస్తే అది ఖచ్చితంగా మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, అవన్నీ కూడా బయట తీస్తామని చెప్పి తెలియజేస్తాం. అట్లా కాకుండా ఇప్పుడు ఇవ్వకుండా ఎప్పుడో ఒకసారి నాకు పోయి చేశాడు నాకు పోయి చేశాడని రాస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి పత్రికా మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ యొక్క దృష్టిలో ఎక్కడెక్కడ రెవెన్యూ సైట్లు ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా దయచేసి సబ్ కలెక్టర్ గారికి అర్జీ ద్వారా ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ సదస్సులో ఇచ్చిన అర్జీలకి పైసా కూడా తీసుకోకుండా స్వచ్ఛందంగా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీ యొక్క హద్దులు చూపించడం కానివ్వండి, ఇంకేదైనా కానీ.